సాయంత్రం తీసుకొని.
అన్ని బాగా వచ్చినాయి.
ఇలా సాగు చేసుకోవలెను. ఈ సాగు చేసుకున్న నేలలో ఇలాంటి చెట్టును పెట్టవలెను. కొద్దిగా మట్టి మరింత పెట్టవలెను. పై పైన పెట్టాలా? పైన పైన.
మరి గుర్తుపెట్టుకో, ఈ సాలీలు ఎక్కువ నీళ్లు పెట్టొద్దు మళ్ళీ.
ఈ లాస్ట్ కూడా పెట్టకపోయినా మళ్ళీ పైన పైన.
పైన పెట్టాలి. కట్టల పైన పెట్టాలి, కింద పెట్టద్దు కదా.
ఎక్కువ నీళ్లు పెట్టొద్దు వీటికి. అసలు ఇటు సాగు లేకుండా ఇట్లా మడి లెక్క చేసైనా పెట్టొచ్చు వీటికి వరకు.
ఇంకా పైన పెట్టాలి.
ఈ కింద నీళ్ళు వెళ్ళిపోతాయి పని పెడితే.
అసలు నీళ్ళు ఎక్కువ పెట్టొద్దు వీటికి.
అంటే ఈ చెట్టు గుర్తు
వారం రోజులకు 2 సార్లు అట్లా పెట్టాలి.
అది గుర్తు పెట్టుకుంది.